చేదుకో కోటయ్య చేదుకో ఆదుకో కోటయ్య ఆదుకో అనే నినాదాలతో కోటప్పకొండ మారుమోగుతోంది శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని త్రికోటేశ్వర దర్శనానికి అశేష భక్తజన సందోహం తరలివచ్చుంది విద్యుద్దీప కాంతులతో ఆలయ పరిసరాలు ఆధ్యాత్మిక వెలుగులు విరజిమ్ముతున్నాయి మరింత సమాచారం కోటప్పకొండ నుంచి మా ప్రతినిధి వీరాంజనేయులు అందిస్తారు పల్నాడు జిల్లాలోని కోటప్పకొండ కోటయ్య నామస్ఫర మారుమవుతుంది మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర నలభిన భక్తులతో కోటప్పకొండలోని త్రికటశ్ర ఆలయం భక్తు కెటలాడుతుంది ఎటు చూసినా కూడా భక్తులే కనిపిస్తున్నారు ఉదయం నుంచి ఉదయం తెల్లవారుజామున రెండున్న రెండింటి ప్రారంభమైన తొలి పూజతో ప్రారంభించిన ఈ భక్తుల సందర్శన అనేది ఇప్పుడు కూడా ఇది భారీ స్థాయిలో కొనసాగుతూనే ఉంది పల్నాడు జిల్లా అదేవిధంగా గుంటూరు బాపట్ల ఇట్లా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల అన్నింటి నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో తరలి రావడంతో ఉదయం నుంచి కూడా ఈ కోటప్ప సన్నిధి అయితే సందనంగా మారింది ఎటు చూసినా కూడా బత్తులే కనిపిస్తున్నారు మనం చూసినట్లయితే కోట కొండ విద్యుత్ కాంతితో వెళ్ళిపోతుంది ఒక పక్క మిలిమీటర్ కొలిపే విద్యుత్ కాంతులు మరో పక్క కోటయ్య నామస్మరణతో హరహర మహాదేవ శంభోశంకరండి భక్తులు పెద్ద పెద్ద ఎత్తున ఆలయాన్ని చేరుకొని తమ ఇష్టదైవమైన శివ సందర్శించుకొని భక్తు పారసును పొందుతున్నారు ఆర్టీసీ బస్సులు పూర్తి రద్దీగా ఉన్నాయి కొండపై నుంచి కిందకి వెళ్ళే వారితో కంటే కూడా కొండ కింద నుంచి కొండపైకి వచ్చేవారి సంఖ్య ఎక్కువగా ఉంది దానికి అనుగుణంగా పోలీసులు అదేవిధంగా ఆలయ అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు చేసి ఉన్నారు ఉదయం రెండు కొన్ని గంటల సమయంలో తొలి పూజ ప్రారంభమైంది బిందు తర్వాత అప్పటి నుంచో వరుసగా పూజలు చేస్తూ ఉన్నారు అదేవిధంగా సవేగ అభిషేకాలు చేస్తూ ఉన్నారు అటు స్థానిక ఎమ్మెల్యేలు అదేవిధంగా మంత్రులు అందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు ఇటు చూస్తే విద్యుత్ ప్రబలు ఈ కోటప్పకొండ అంటేనే విద్యుత్ ప్రబలు ఆ విద్యుత్ ప్రభలు అయితే దేదీపమైన వెళ్ళిపోతున్నాయి భక్తులంతా కూడా స్వామివారిని దర్శించుకొని కొండ కిందకి వెళ్లి అక్కడ ఉన్న విద్యుత్ ప్రబలం చూసి ఒక రకమైన భక్తి పరసంతో తేలుతున్నారు కొండ మీద పెద్ద సంఖ్యలో వేలాది మంది భక్తులు ఇంకా ఉన్న తరుణంలో వీళ్ళంతా కూడా తమ గమ్యస్థానానికి వెళ్ళే క్రమంలో కొంత ట్రాఫిక్ సమస్య తలెత్తే అవకాశం కూడా ఉందని పోలీసులు గుర్తించారు ఈ నేపథ్యంలో కొన్ని చర్యలు కూడా చేపట్టారు చాలా వరకు పక్కన మెట్ల మార్గం ద్వారా కిందకి పంపిస్తున్నారు భక్తుల్ని అదేవిధంగా ఇక్కడి నుంచి ఆర్టీసీ బస్సులు కూడా క్రమ పద్ధతిలో అటు ట్రాఫిక్ ఎక్కడ నిలిచిపో పైకి వచ్చే బస్సులు కొంత సమయం ఆపి అదేవిధంగా కిందకు వచ్చే బస్సులు కొంత సమయం అట్లా ఒక కర్మ పద్ధతిలో ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది లేకుండా సాగేలా చూస్తున్నారు ఏమైనప్పటికీ మహాశివరాత్రి పర్వదినాన్ని అటు భక్తులు అదేవిధంగా సామాన్య ప్రజలు కూడా ఎంతో భక్తితో ఎంతో గొప్పగా తమ ఇష్టదైవాన్ని పూజించుకునేలా అటు ఆలయ అధికారులు కావచ్చు ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు అంతా కూడా పెద్ద ఎత్తున ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవటం వల్ల మహాశివరాత్రి అనేది కోటప్ప కొండలో దిగ్విధంగా ఇప్పటి వరకు వేడి కొనసాగుతున్నది ఈ జ్వల సంరం అనేది రేపు ఉదయం వరకు కూడా కొనసాగే అవకాశం ఉంది ఈ రాత్రి అంతా కూడా జాగరణ చేస్తారు ఇక్కడ అదేవిధంగా మధ్య అర్ధరాత్రి లింగోద్భవ కార్యక్రమం కూడా ఉంటుంది ఆ కార్యక్రమాన్ని పెద్ద పెద్ద సంఖ్యలో తరలి వచ్చే అవకాశం కూడా ఉంది ఏ ఈ విధంగా చూసినట్టు ఎప్పుడూ లేని రీతిలో ఈ మహాశివరాత్రి పర్వదినం కోటపు కొండలో దేశీపమానంగా కొనసాగుతూ ఉంది కెమెరామెన్ ఆలితో వీరాంజనేయులు ఈటీవీ న్యూస్ పల్నాడు జిల్లా